వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
Mega power star Ram Charan దర్శకుడు బుచ్చిబాబు కలయికలో తెరకెక్కుతున్న పెద్ది షూటింగ్ కీలక దశకు చేరుకుంది. ఇటీవలే ఢిల్లీ, ఎర్రకోట తదితర ప్రాంతాలలో ముఖ్యమైన షెడ్యూల్ పూర్తి చేసుకుని వచ్చిన టీం త్వరలో మరోసారి అక్కడికి వెళ్లి క్లైమాక్స్ ఘట్టాన్ని ఫినిష్ చేయనుంది. ఇదిలా ఉండగా తాజాగా వదిలిన Jagapathi Babu first look poster అభిమానులను షాక్ గురిచేసింది. ఊర మాస్ పల్లెటూరి గెటప్ లో విరిగిపోయిన కళ్ళద్దాల ఫ్రేమ్ ని దారంతో కట్టుకొని మాసిపోయిన దుస్తులతో అప్పలసూరి జగ్గుబాయ్ డిఫరెంట్ గా ఉన్నారు. ఒకప్పుడు శుభలగ్నం, ఆయనకు ఇద్దరు లాంటి సూపర్ హిట్స్ తో అమ్మాయిల డ్రీమ్ బాయ్ గా రాజ్యమేలిన Jagapathi Babu బాలకృష్ణ లెజెండ్ నుంచి రూటు మార్చారు. అందులో విలన్ గా చూపించిన విశ్వరూపం కొత్త ఇన్నింగ్స్ ని నిర్మించింది. రంగస్థలం లాంటి ఇండస్ట్రీ హిట్లు ఆయన స్థాయిని మరింత పెంచాయి. ఒక పక్క నాన్నకు ప్రేమతో లాంటి వాటిల్లో స్టైలిష్ గా కనిపిస్తూనే ఇంకో వైపు అరవింద సమేత వీర రాఘవలో నారపరెడ్డిగా చెలరేగిపోవడం జగపతి బాబుకే చెల్లింది. అందుకే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా భారీ డిమాండ్ ని ఎంజాయ్ చేస్తున్నారు. పెద్దిలో అప్పల సూరిగా నటిస్తున్న Jagapathi Babu Makeover కోసం బుచ్చిబాబు చాలానే కష్టపడ్డారు. ఇప్పటిదాకా ఏ సినిమాలో చూపించని విధంగా డిజైన్ చేయడం మంచి ఫలితం ఇచ్చేలా ఉంది. పెద్దిలో రామ్ చరణ్ ఆటకోడిగా నటిస్తున్న సంగతి తెలిసిందే. డబ్బులిస్తే ఊరి తరపున ఏ ఆట కావాలంటే ఆ ఆట గెలిచి వచ్చే పెద్దికి క్రికెట్ రూపంలో పెద్ద సవాల్ ఎదురవుతుంది. ఏకంగా ఢిల్లీకి వెళ్లి మరి గొడవ పడే పరిస్థితి తలెత్తుతుంది. మరి పెద్దికి అప్పలసూరికి ఉన్న కనెక్షన్ ఏమిటో తెలియాలంటే వచ్చే ఏడాది మార్చి 27 దాకా వెయిట్ చేయాలి. పెద్ది మీద Jagapathi Babu పెద్ద నమ్మకమే పెట్టుకున్నారు. ఒకప్పుడు అంతఃపురంలో చేసిన క్యారెక్టర్ ని మించి ఇప్పుడు అప్పలసూరి పేరు తీసుకొస్తుందని భరోసాగా ఉన్నారు. చరణ్ తో గతంలో ఆయన రంగస్థలం చేసిన సంగతి తెలిసిందే. మరోసారి ఈ సెంటిమెంట్ పాజిటివ్ గా వర్కౌట్ అవుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. కేవలం ఒక రోజు గ్యాప్ తో నాని ప్యారడైజ్ తో తలబడుతున్న పెద్దికి పెద్ద ఎత్తున బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయి. ట్రైలర్ రిలీజ్ చేశాక అగ్రిమెంట్ ఫైనల్ చేయబోతున్నారు. ముందస్తు అంచనాల ప్రకారం 250 కోట్లకు పైగానే థియేట్రికల్ బిజినెస్ జరగనుంది.